నా పేరు తూలుగు శాంతి నేను కొత్తూరు వన్ సచివాలయ పరిధిలో వాలంటీర్ గా పనిచేస్తున్నాను మేము ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని బహిష్కరిస్తున్నామని సమ్మె చేస్తున్నామని వస్తున్న వార్తలు పూర్తిగా అవాస్తవం జగన్ సార్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు అందుబాటులోకి తీసుకెళ్లడమే మేము కీలక పాత్ర పోషిస్తున్నాం ప్రజలకు మా వంతు సేవ చేస్తున్నాం యాభై ఇళ్లలో మేము ఇప్పుడు కుటుంబ సభ్యులం అయిపోయాం రాష్ట్రంలో రెండు పాయింట్ అరవై లక్షల మంది వాలంటీర్లు సైన్యం ఎంత మంచి చేస్తున్నా ప్రతిపక్షాలు ఇల్లో మీడియా మమ్మల్ని తప్పు పెడుతూనే ఉన్నారు ఎప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలను బహిష్ తిరస్కరించలేదు ఇది కేవలం ప్రతిపక్షాలు ఎల్లో మీడియా మమ్మల్ని చీల్చి లబ్ధి పొందాలని చేస్తున్న దుష్ప్రచారం మేము ఎప్పుడూ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయం ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు సంక్షేమ పథకాలు అమలు చేయడం మా బాధ్యత నా పేరు శివకుమార్ నేను కొత్తూరు గ్రామం అనకాపల్లి మండలంలో వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని వాలంటీర్లు బహిష్కరిస్తున్నారు అనే వచ్చే వార్తలు అవాస్తవం ఇది కేవలం కల్పిత మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే ఎన్నో సంక్షేమ పథకాలు జనాలకి చేరువు చేయడానికి తోడ్పాటు పడుతున్నాము అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు రావడానికి మా వంతులు కృషి చేస్తున్నాము ఈవేళ ప్రతిపక్షాలు మాత్రం మా మీద ఎక్కడ లేని సానుభూతి చూపిస్తున్నారు మాకు ఇంత పేరు ప్రఖ్యాతలు రావడానికి కారణం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారే వారికి మేము ఎప్పుడు తోడ్పాటుగా ఉంటాము వాళ్ళు చేసే మంచిలో మేము మా భాగస్వామ్యం ఎప్పుడు ఉంటుంది కార్యక్రమాలు నా పేరు రవికిరణ్ నేను కొత్తూరు వన్ సచివాలయంలో వాలంటీర్ గా పనిచేస్తున్నాను మాది అనకాపల్లి మండలం అనకాపల్లి జిల్లా మమ్మల్ని బోన సంచులు మోసే ఉద్యోగాలు అన్నారు అమ్మాయిలు కిడ్నాప్ చేసే ఉద్యోగాలు కూడా అన్నారు అలాగే మమ్మల్ని చాలా మంది చాలా రకాలుగా ఇన్సల్ట్ చేశారు అలా ఇన్సల్ట్ చేసిన వాళ్ళే ఈ రోజున మా మీద ఏదో సానుభూతి చూపిస్తున్నట్టు ఇప్పుడు మా దగ్గరకు వస్తున్నారు మరి ఎందుకు ఎందుకు చేస్తున్నారు ఏటో అన్నది మాకైతే అర్థం కాలేదు జగన్ అన్న మాకు సంవత్సరానికి ఒకసారి పురస్కారాలు ఇస్తూ మమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తున్నారు అలాంటి జగన్ అన్నకు మేము వ్యతిరేకంగా వెళ్తున్నామని వ్యతిరేకంగా సమ్మె చేస్తున్నామని మరి ఎందుకు ఎల్లో మీడియా ప్రతిపక్ష నాయకులు మరి ఎందుకు ఇలా చేస్తున్నారు అన్నది మాకైతే ఏం అర్థం కాలేదు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రెండున్నర లక్ష మంది వాలంటీర్లు మా సీఎం జగన్ గారికి ఎన్నడూ ఏనాడైనా ఎప్పుడైనా వ్యతిరేకంగా మాత్రం పని చేయబోయేదే లేదు ఓఆర్ విద్యుత్ సీఎం జగన్ సార్ నా పేరు వెంకటలక్ష్మి మేము ఆనకాపల్లి ఫిఫ్త్ సచివాలయం నుంచి మాట్లాడుతున్నాము మేము ఫస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ న ఈ వాలంటీర్ లోకి జాయిన్ అయ్యాము అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా జగన్ గారి పైనుంచి ఏవైతే పథకాలు ప్రవేశపెట్టారో వాటిని అమలు చేస్తూ ఇప్పటి వరకు కూడా ప్రజలకి నెక్స్ట్ సచివాలయాలకి వాళ్ళకి మధ్యన వార్దులుగా నిలిచి ఇప్పటి వరకు భావంతోటే మేము పనిచేస్తున్నాం అంతే తప్ప ఇప్పుడు ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు వచ్చి వాలంటీర్లు సమ్మె చేస్తున్నారు ఇవన్నీ అలాంటి దుష్ప్రచారాలు చేస్తున్నారు కానీ అలాంటివన్నీ ఫేక్ న్యూస్ లు మేము ఎటువంటి సమ్మెలు చెయ్యట్లేదు ఇదంతా కూడా చూసిన వాళ్ళు గాని ఎవరైనా సరే ఫేక్ న్యూస్ గా భావించి మేము చేస్తున్నాం అన్నది నిజం కాదు అబద్ధం అని గ్రహించాలని మనవి ఆర్ విత్ సీఎం జగన్ సార్ నమస్తే అండి నా పేరు మేధర గంగాభవని కుమార్ అద్దెంకి పురపాలక సంఘం తొమ్మిదవ సచివాలయం పద్దెనిమిదవ వార్డులో నేను వాలంటీర్గా నిధులు నిర్వర్తిస్తున్నాను ఈ మధ్యకాలంలో వాలంటీర్లకు వేతనాలు సరిపోవట్లేదు ధర్నాలు చేస్తున్నారు రాస్తారోకాలు చేస్తారని పత్రికా మాధ్యమాల్లో న్యూస్లు అనేది వైరల్ అయినవి ఈ వార్తను మేము ఖండిస్తున్నాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము కూడా అద్దంకి పట్టణంలో కూడా ఏ ఒక్క వాలంటీర్ కూడా సక్రమంగా నిధులు నిర్వర్తిస్తున్నారు నిన్న ఆడుదా ఆంధ్రాకి నిన్న అందరూ ప్రతి ఒక్కళ్ళు హాజరయ్యారు ఈ రోజు హాజరవుతున్నారు ఆడుదా ఆంధ్ర ప్రోగ్రాం ముగించే వరకు కూడా ప్రతి ఒక్క వాలంటీర్ ఈ ఆడదా ఆంధ్ర ప్రోగ్రాంలో పాల్గొంటారు పాల్గొంటూనే ఉంటారు ఎటువంటి ధర్నాలకు ఎటువంటి రాస్తారోకలకు మా వాలంటీర్స్ ఎవరు కూడా సపోర్ట్గా వెళ్ళరు ఉండరండి మేము జగన్ గారి గవర్నమెంట్కి పూర్తిగా సపోర్ట్గా ఉన్నాము ఆయన ఇస్తలే గౌరవ వేతనం జీతం కాదు ఐదు వేలు గౌరవ వేతనం అన్నారు అవి వ్యవస్థ దేశానికి ఆదర్శంగా ఉంది పైగా మార్చి మార్చి నెల నుంచి తెలంగాణ నూతన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ మార్చి నెల నుంచి అక్కడ కూడా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు అపోజిషన్ పార్టీ వాళ్ళు పెట్టే ఏ ఒక్కదానికి కూడా మేము తెలుగుదేశం అధికారంలోకి వస్తే వాలంటీర్లకు వేతనాలు పెంచుతామని అన్నారు ఇట్లాంటి ఓట్లకి మేము లొంగము మా సపోర్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు నమస్కారం ఇవాళ మనకు సోషల్ మీడియాలోనూ వార్తాపత్రికల్లో మన వాలంటీర్లు ఏదో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడుతున్నారు ధర్నాలు చేస్తున్నారు బైపాటు చేస్తున్నారు అన్నటువంటి సమాచారం ఎక్కువ పద్ధతి వచ్చే ఉంది దానికి మన జిల్లాలో ఉన్నటువంటి వాలంటీర్లు వారి ప్రతినిధులు స్పందించి పబ్లిక్లో ఎలాంటి గందరగోళం లేకుండా అనుమానాలు లేకుండా నివృత్తి చేసేందుకు కలిగే గారికి రిపెంట్ చేస్తూ వారు దీంట్లో మేము మా భాగస్వామ్యం లేదు మేము పాల్గొనడం లేదు దీని అవస్తాం అని చెప్పి వారు కూడా రిప్రెండ్ చేయడం జరిగింది వారి ఇక్కడ హాజరు కావడం కూడా జరిగింది దీనికోసం ప్రజల్లోనూ కరెల వాలంటీర్లు మిగతా జిల్లా వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లలో ఉన్న అనుమానాల నివృత్తి కోసం ఈ ప్రెసిడెంట్ ఏర్పాటు చేయడం జరిగింది దీని మూలంగా తెలియజేయండి ఏంటంటే వాళ్ళందరూ కూడా ఈరోజు మనకు జరుగుతున్న ఆడుదామ ఆంధ్రలో కూడా పార్టిసిపేట్ చేశారు పార్టిసిపేట్ చేసి వస్తున్నారు ఎక్కడ కూడా ఇద్దరు మేము సభ్యుల పాల్గొంటామని కానీ ఆందోళన పాల్గొంటామని కానీ ఎక్కడ రిపండ్ చేయలేదు చేయబోము సంపూర్ణంగా ప్రభుత్వం పైన విశ్వాసం కలిగి ఉండి మా కోరికలందరూ కూడా వారు తెలుసుకొని తీరుస్తున్నారు మేము దీంట్లో ఎలాంటి భాగస్వామ్యం లేదు మేము ఈ సభ్యలో పాల్గొనడం లేదు ఇదొక ఫేక్ సమాచారం అని చెప్పి వారు గట్టిగా పండిస్తున్నారు ఆ యొక్క ఫేక్ న్యూస్ని కూడా ఖండిస్తున్నారు జిల్లా వ్యాప్తంగా ఎక్కడ కూడా పార్టిసిపేట్ చేయడం లేదు పాల్గొన్న భోవము సంపూర్ణంగా ప్రభుత్వ విధుల్లో పాల్గొనే విజయం గాంధీ కార్యక్రమాల్లో కూడా మా పైన వేసుకొని మేము పార్టిసిపేట్ చేస్తాము అదే విధంగా కొనసాగిస్తాము ఎలాంటి ఆందోళన చేయడం లేదు పాల్గొనడం లేదు అని వారు స్పష్టం చేయడం జరిగింది అయితే ఆల్రెడీ ఒకసారి మంత్రి వాళ్ళతో మాట్లాడాలి సీఎం గారితో మాట్లాడాలి మాకు ఒక కాన్ఫోన్ చెప్పారు అంటే ఫ్యూచర్లో బెటర్ ఆపర్చునిటీస్ చూపిస్తామనేసి చెప్పారు మేమైతే ఏ సంగతి అనేది దిగ దిగము ఏదన్నా చేస్తాము అనేసి ఫస్ట్ మీడియా ముఖ్యంగా చెప్పి మళ్ళీ దిగుతాము సరే అన్నట్లు సోషల్ మీడియాలో కానీ కొన్ని మాధ్యమాల్లో వచ్చినటువంటి న్యూస్ ఏమంటే ముప్పై ఒకటో తేదీ నుంచి సమయం దిగుతున్నాము అని వాలంటీర్లు చెప్పడము దీనికి అందరూ వాలంటీర్లు కూడా సంబంధించమని చెప్పి చెప్పడం ఇవన్నీ చాలా వరకు అపోహలు కొన్ని చోట్లలో అయితే కూడా చేస్తున్నారు కాకపోతే చిత్తూరు డిస్టిక్ నుంచి వాలంటీర్లు కానీ ఎవరు కూడా కానీ సమ్మె పాల్గొనట్లేదు మనం ఒకసారి యూనియన్ తరఫున జగన్మోహన్ రెడ్డి గారితో ఒకసారి మాట్లాడడం జరిగింది అని ఏమన్నారంటే ఫ్యూచర్లో మీకు ఇంకా మంచి కార్యక్రమాలు జరగాలనేసి నేను ఆశిస్తున్నాను చేస్తాను కూడా దీనిపైన స్పందిస్తా సానుకూలంగా స్పందించారు కూడా సో దీన్ని మనసులో పెట్టుకునేసి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయం ఏమంటే వాలంటీర్ అంటే మీకు లీడర్లుగా తీర్చిదిద్దామని చెప్పడం జరిగింది ఒక లీడర్ ఏం చేస్తారంటే ఇలాంటి పనులు అయితే చేయకుండా ఇప్పుడు ఇటువంటి సందర్భంలో ఏమంటే ఇప్పుడు పెన్షన్స్ కానివ్వండి ఇప్పుడు చాలా కొంచెం క్రిటికల్ ప పొజిషన్ అనేది రాబోతుంది ఏమంటే స్కీమ్స్ ఇవన్నీ చాలా ఇబ్బందులు పడతారు ఎవరు వాలంటీర్లు కానీ ఇటువంటి పనులు చేస్తే ఇబ్బంది పడతారన్నమాట సో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మేము దీనికి ప్రజలకి చాలా సహకరించే విధంగా పెన్షన్స్ కానివ్వండి ఇది కానివ్వండి నిరంతరంగా యాక్సిటీ వచ్చిన విధంగానే చిత్తూరు డిస్టిక్ నుంచి మేమే దానికి ఎటువంటి ఆటంకం లేకుండా మేము ఎల్లప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఈ ముఖంగా మీకు తెలియజేస్తున్నాం